Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ నీట్ కౌన్సిలింగ్ ఎప్పుడు అని చాలామంది విద్యార్థులు అండ్ పేరెంట్స్ ఎదురు చూస్తున్నారు. ఒకవైపు తెలంగాణలో neet కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేశారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అంతా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోపల ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు ఏమేమి సర్టిఫికేట్ కావాలో డాక్యుమెంట్ అప్లోడ్ చేశారో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఎప్పుడు సార్, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది దాని ప్రాసెస్, మెరిట్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చాలామంది ఎదురు చూస్తున్నారు. దాని గురించి ప్రధాన అడ్డంకి ఏముంది అనేది ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఎన్సీసీ వాళ్ళకు కూడా ఒక గుడ్ న్యూస్, ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంది అంటే ఇమ్మీడియట్గా మీరు దాన్ని ప్రాపర్ వేలో తీసి పెట్టుకోండి, ఉంటే దాని జత దాన్ని అలర్ట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే దానికి గ్రేస్ మార్క్స్, దానికి పర్సంటేజ్ పెంచారు, వన్ పర్సెంటేజ్ వరకు ఇస్తున్నారు. అంటే వంద ఉంటే ఒక సీట్ ఎన్సీసీ వాళ్ళది. కొద్ది మంది దగ్గర లాస్ట్ ఇయర్ అయితే ఎన్సీసీ ఉండి కూడా ఎక్కడో పోయింది సార్, అది ఎంత పర్సంటేజ్ ఉంటుందో ఏం తెలుసు సార్ అని వదిలిపెట్టిన వాళ్ళు, వదిలి లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో దాని గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. So my dear students, last వరకు చూడండి. జీవోల కోసం విద్యార్థుల ఎదురుచూపులు. ఏం జీవోలు సార్ అంటే అసలు ఎందుకు లేట్ అవుతుంది అంటే ఆంధ్రప్రదేశ్లో స్థానిక స్థానికేతర గురించి అంటే లోకల్ కోటా గురించి జీవో ఇంకా రిలీజ్ చేయలేదు. అది రిలీజ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ యూని హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఒకటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అందులో క్లియర్గా ఏ ఏ సర్టిఫికేట్ కావాలని మెన్షన్ చేసినప్పుడు ఒక లోకల్ నాన్ లోకల్ గురించి కూడా జీవో రిలీజ్ చేయాలన్నమాట. ముందే రిలీజ్ చేయాలి, ఓకేనా? అప్పుడే మనకు అది వాళ్ళు ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేస్తారు ఏది నోటిఫికేషన్. అది రాలేదన్నమాట. ఇక్కడ వైద్య వైద్య విద్య ప్రవేశాల్లో స్థానిక స్థానికేతర కోటాపై స్పష్టత ఇంకా రావట్లేదు. సిద్ధార్థ మెడికల్ కళాశాలల్లో సీట్ల విభజన పైన అదే పరిస్థితి. జీవోలు విడుదల చేయట్లేదు. అవి వస్తేనే ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియ ముందుకు అవుతుంది అనమాట. ఇవి రావాలి. ఇవి ఎంత లోపల వస్తుండొచ్చు సార్ అంటే నా గెస్ కరెక్ట్ అయితే విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే వస్తుంది. ఇప్పటికే లేట్ అయింది. ఒకవైపు ఆంధ్ర తెలంగాణలో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇమ్మీడియట్గా మనకు రిలీజ్ చేస్తారు. NEET U G two thousand twenty five ఫలితాలు ప్రకటించి నెల రోజులు గడిచిపోయాయి. ఓకే, రాష్ట్ర neet అర్హు అర్హుల జాబితా వెలువడింది, క్వాలిఫైడ్ లిస్ట్ వచ్చేసింది. పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ కూడా మొదలైంది. కానీ రాష్ట్రంలో మాత్రం ఇంకా స్టార్ట్ కాలేదు. ఖచ్చితంగా ప్రెషర్ ఉంటుంది పేరెంట్స్కి, స్టూడెంట్స్కి. త్వరగా రిలీజ్ చేస్తేనే అకాడమిక్స్ త్వరగా స్టార్ట్ అవుతుంది, ఏ ఇష్యూస్ లేకుండా. ఓకే, రాష్ట్ర విభజన చట్టం ప్రకారం సిద్ధార్థ వైద్య కళాశాలలో నలభై రెండు ముప్పై ఆరు ఇరవై రెండు నిష్పత్తిల్లో ఇంత ముందుకు అనమాట. ఇది ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి నలభై రెండు, ఓకే సారీ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి నలభై రెండు, ఉస్మానియా వాళ్ళకు ముప్పై ఆరు, వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళకి ఇరవై రెండు అనమాట. ఇంత ముందుకు ఓయూ అంటే తెలంగాణ, ఏయు ఆంధ్ర, ఎస్వియు ఈ మూడుకి ఉండే కదా సీట్లు, అలా డివిజన్ ఉండే. ఇప్పుడు ఏమైంది, టెన్ ఇయర్స్ అయిపోయింది కదా అగ్రిమెంట్, కాబట్టి ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్కే అనమాట. ఓకే, దాని గురించి కూడా క్లారిటీ లేదని చెప్తున్నారు. ఓకే, ఈ నిష్పత్తిలో ఉండేవి సీట్లు ప్రాంతాల వారీగా ఎంబీబీఎస్ బీడీఎస్ సీట్లను కేటాయించేవారు. గతేడాది జూన్ నాటికి రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఓయూ సీట్లను ఏపీలోని ఏయూ ఎస్వియు మెరిట్ విద్యార్థులకు కేటాయించారు. ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి సిద్ధార్థ కళాశాలలో సీట్ల కేటాయింపు సంగతి ప్రభుత్వం ఇంకా తేల్చలేదు. ఎందుకంటే ఓయూ వాళ్ళు రావద్దు కదా, ఇక ఆ తెలంగాణ స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్లోకి రావడానికి లేదు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ యూనివర్సిటీ తెలంగాణ వాటికి పార్టిసిపేట్ చేయడానికి లేదు. పేరెంట్స్ ఎక్కడ అన్ఫార్చునేట్లీ ఏదైనా వన్ ఆర్ టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదివితే పేరెంట్స్ అదే స్టేట్లో ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి, ఉంటే అప్పుడు అన్రిజర్వ్డ్ నాన్ లోకల్ కింద తీసుకురావచ్చు అనమాట. సో ఇది మీకు ఆల్రెడీ నేను చేశాను, ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రభుత్వం ఇంకా తేల్చలేదు. అలాగే వైద్య విద్య ప్రవేశాల్లో స్థానిక స్థానికేతర కోటా పైన స్పష్టత ఇవ్వలేదు. వాస్ వాస్తవానికి గత మే నెలలో ఉన్నత విద్యా ప్రవేశాల్లో స్థానిక స్థానికేతర కోటా రాష్ట్ర స్థాయి విద్యా సంస్థల్లో సీట్ల విభజనపై ఉత్తర్వులు వెలువడ్డాయి. వాటికి అనుగుణంగా వైద్య విద్య ప్రవేశాల కోసం ప్రత్యేకంగా జీవోలు విడుదల చేయాలి. ఏది ఎంబీబీఎస్ కోసం జీవోలు విడుదల చేయాలి, అది ఇంకా రాలేదన్నమాట. అందుకే మనకు ఆంధ్రప్రదేశ్లో లేట్ అవుతుంది, కానీ వాటిని జారీ చేయ చేయట్లేదు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఆలస్యం అవుతుంది దీని వలన. ఓకే, ఇప్పుడు ప్రభుత్వం అనుకుంటే ఈ రిలీజ్ చేసేసి కౌన్సిలింగ్ స్టార్ట్ చేయొచ్చు. సో కాబట్టి మనం ఆశిద్దాం త్వరగానే విడుదల చేసి మనకు పేరెంట్స్ స్టూడెంట్స్ ఇమ్మీడియట్గా కౌన్సిలింగ్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ కావాలని. నెక్స్ట్, ఇప్పుడు ఇంతకుముందుకు ఏముండే forty two thirty six twenty two ఉండే కదా, ఇప్పుడు ఏంటి అంటే రెండు అయినాయి, ఒకటి Andhra university, S V university. So sixty five point sixty two, sixty five point six two, thirty four point three eight నిష్పత్తిలో రాష్ట్ర స్థాయి విద్యా సంస్థల్లో అన్రిజర్వ్డ్ సీట్లు పదిహేను శాతం పోగా మిగిలిన ఎనభై ఐదు శాతం సీట్లను అరవై ఐదు పాయింట్ ఆరు రెండు ముప్పై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది నిష్పత్తిలో ఏయు ఎస్వియుకు విభజించారు. ఇదే విధానం సిద్ధార్థ వైద్య డెంటల్ కళాశాలలో వర్తింపచేయనున్నారు. ఓకేనా, ఇదే విధానం. ఇప్పుడు వంద సీట్లుంటే అరవై ఐదు పాయింట్ ఆరు టూ ఏమో ఒకదానికి A U, thirty four point three ఎయిట్కి ఏమో ఎస్వియుకి అనమాట.
ఇదే విధానం సిద్ధార్థ వైద్య కళాశాలలకి. ప్రస్తుతం సిద్ధార్థ వైద్య కళాశాలలో నూట డెబ్బై ఐదు ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. వీటిలో పదిహేను శాతం అంటే ఇరవై ఆరు సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతాయి. సిద్ధార్థ ఆల్ ఇండియా కోటా కింద భర్తీ చేస్తారు. మిగిలిన నూట నలభై తొమ్మిది సీట్లలో ఎనభై ఐదు శాతం సీట్లను అరవై ఐదు పాయింట్ ఆరు రెండు అండ్ ముప్పై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది నిష్పత్తిలో ఏయు ఎస్వియు విద్యార్థులకు అవకాశం కల్పిస్తారు. అంటే సిద్ధార్థ కాలేజీలో ఏయు స్టూడెంట్స్ రావచ్చు, ఎస్వియు రావచ్చు. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, అదేంటి అంటే సార్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అన్రిజర్వ్డ్ అంటే ఏంటి sir? Eighty five percentage all India quota మాకు క్లారిటీ ఉంది సార్. ఎలా అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఆల్ ఇండియా ఏ స్టేట్ వాళ్ళైనా వస్తారు, ఆ గవర్నమెంట్ కాలేజ్లో జాయిన్ అయిపోతారని మీకు ఐడియా ఉంది, ఓకే. కానీ ఎయిటీ ఇంకొకటి అన్రిజర్వ్డ్ ఫిఫ్టీన్, మిగిలిన ఎయిటీ ఫైవ్ శాతం అని ఉంది కదా, ఇదేంటి అంటే ఒక సింపుల్ వేలో చెప్తా చూడండి. ఆల్ ఇండియా కోటా మర్చిపోండి, ఇప్పుడు ఆల్ ఇండియా కోటా సంగతి కాదు, ఓన్లీ స్టేట్ లోపలనే. స్టేట్లో ఒక హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి అనుకుందాం, హండ్రెడ్ స్టేట్లో, స్టేట్ ఆల్ ఇండియా కోటా మర్చిపో, అది తెలుసు క్లియర్గా. ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్స్ ట్వెల్త్ వరకు ఆంధ్రప్రదేశ్లోనే చదివారు, పేరెంట్స్ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. స్టూడెంట్ ట్వెల్త్ వరకు ఆంధ్రప్రదేశ్లోనే చదివాడు. వా వాళ్ళు eighty five percent eighty five seats eligible అనమాట. ఇక వాళ్ళకి టెన్షన్ లేదు, ఏం లేదు. ఇక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఏయు కింద ఉంటే ఏయు కింద, ఎస్వి కింద ఉంటే ఎస్వి కింద ఫిక్స్డ్. ఇక ఏ ఏ సర్టిఫికేట్స్ అడుగుతారు, జస్ట్ స్టడీ సర్టిఫికేట్స్ అడుగుతారు. ఇంకా ఫిఫ్టీన్ సీట్స్ ఉంటాయి కదా, ఫిఫ్టీన్ సీట్స్. ఇక్కడ ఏంటి అంటే స్టూడెంట్ ట్వెల్త్ వరకు ఏయులో ఆంధ్రప్రదేశ్లో చదవకుండా టెన్త్ క్లాస్ వరకు మాత్రమే చదివి టూ ఇయర్స్ తెలంగాణలో చదివిండు అనుకుందాం, తెలంగాణలో చదివిండు అనుకుందాం టూ ఇయర్స్. పేరెంట్స్ మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. అప్పుడు ఈ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కోటా కింద ఆ స్టూడెంట్ ఎలా వస్తాడు అంటే పేరెంట్స్ ప్రొవైడ్ చేయాలి, మేము ఇక్కడే ఉన్నాము, మా రెసిడెన్స్ టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాము అని పేరెంట్స్ స్టడీ సర్టిఫికెట్స్ కానీ పేరెంట్ ప్రూవ్ చేయాలన్నమాట గవర్నమెంట్కి, మేము ఇక్కడే ఉన్నాము ఆంధ్రప్రదేశ్లోనే, మా పిల్లలు జస్ట్ టూ ఇయర్స్ అక్కడ వేరే ప్లేస్లో చదివారు తెలంగాణలో అని. అటువంటి పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ అనమాట అన్రిజర్వ్డ్ అంటే. ఇదే విషయం ఏయు వర్సెస్ ఎస్వియు కూడా వర్కౌట్ అవుతుంది. ఏయు వర్సెస్ ఎస్వియు కూడా, ఎస్వియు స్టూడెంట్ ఏయుకి ఎలిజిబుల్ కావాలి అంటే బోత్ are ఆంధ్రప్రదేశే కదా, ఆ ఫిఫ్టీన్ పర్సెంటేజ్లో ఎలిజిబుల్ అవుతారనమాట. ఎస్వి వాళ్ళు ఏయులకు ఎంటర్ కావాలన్నా, ఏయు వాళ్ళు ఎస్వియులకు ఎంటర్ కావాలన్నా ఈ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కిందనే పాసిబుల్ అవుతుంది. ఇదేమో ఏయు వాళ్ళు ఏయులోనే, ఎస్వియు వాళ్ళు ఎస్వియులోనే, ప్యూర్ లోకల్ అనమాట ఆ స్టేటే. ఇక్కడ మాత్రం చేంజ్ అవుతుంది, ఎస్వి వాళ్ళు ఏయులోకి, ఏయు వాళ్ళు ఎస్విలోకి, లేదా ఏదైనా స్టూడెంట్ తెలంగాణలో కానీ వేరే స్టేట్లో వన్ ఆర్ టూ ఇయర్స్ చదివితే ఆ పేరెంట్స్ మళ్ళీ అదే స్టేట్లో ఉండాలి, ప్రూవ్ చేస్తేనే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కింద వస్తుంది. ఇది ఒక పాయింట్. నెక్స్ట్.
ఎన్సీసీ కోటా గురించి ఎవరికన్నా ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంది అంటే దాన్ని మంచిగా తీసి పెట్టుకోండి. నెంబర్ అవన్నీ అడుగుతారు, క్రాస్ చెక్ చేసుకుంటారు. సో దాని గురించి వెరీ గుడ్ న్యూస్ ఏంటి అంటే అది ఎన్సీసీ అవార్డులో సాధించిన అభ్యర్థులకు ఎన్సీసీలో అవార్డులు సాధిస్తారు కదా, ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సులో వన్ శాతం కోటా సీట్ల భర్తీకి సంబంధించి సవరించిన ఉత్తర్వులను ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు బుధవారం ఇచ్చారు. ఆర్డీసీ, సిఎస్, సిఏఎస్సి, ఎన్ఎస్సి, విఎస్సితో పాటు సిబిఏ సిబిఏ సర్టిఫికెట్లు పొందిన వారికి ప్రవేశ పరీక్షల్లో పదిహేను శాతం వరకు గ్రేస్ మార్కులు కేటాయించనున్నారు. ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ విభాగాల్లో ఏ సర్టిఫికెట్కి వన్ సర్టి వన్ పర్సెంటేజ్, ఏబీ సర్టిఫికెట్కి త్రీ పర్సెంటేజ్, కొద్దిమందికి ఏ ఉంటుంది, బి ఉంటుంది, ఏబీ ఏబీతో పాటు టీఎస్సి, విఎస్జి, ఎన్ఎస్సిలో పాల్గొంటే ఎయిట్ పర్సెంటేజ్, ఏబీతో పాటు విఎస్సి, విఎస్ విఏ విఎస్సి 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 ఎన్ఎస్సి పాల్గొని ఆర్టీ ఆర్డీసీలో ఆర్డీసీలో పాల్గొంటే, ఈ వర్డ్స్ తెలుస్తుందండి ఎన్సీసీ వాళ్ళకి, ఆర్డీసీలో పాల్గొంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ గ్రేస్ మార్కులు కల్పించనున్నారు. గతంలో ఎన్సీసీ సి సర్టిఫికేట్కి టెన్ పర్సెంటేజ్ గ్రేస్ మార్కుల విధానం ఉండగా కొత్తగా ఇచ్చిన జీవోలో తొలగించడం కొత్తగా ఇచ్చిన జీవోలో తొలగించడం గమనార్హం. వ్యవసాయ అనుబంధ కోర్సులు, సాంకేతిక విద్య, సాంకేతిక విద్యతో పాటు ఉన్నత విద్యలో సైతం ఎన్సీసీ కోటా సీట్లను భర్తీ చేయనుంది. ఫైనల్గా ఏం చెప్పాలంటున్నారు అంటే ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే దాన్ని తీసి పెట్టుకోండి ఇమ్మీడియట్గా, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే, ఎన్సీసీ కోటా సీట్లను భర్తీ చేయనుంది. ఇందులో ఏ సర్టిఫికేట్కి వన్ పర్సెంటేజ్, ఏబీకి త్రీ పర్సెంటేజ్, ఏబీసీకి టెన్ పర్సెంటేజ్, ఏబీ సర్టిఫికేట్లతో పాటు టీఎస్సీ, విఎస్సి, ఎన్ఎస్సిలో పాల్గొంటే ఎయిట్ పర్సెంటేజ్, ఏబీ సర్టిఫికేట్లతో పాటు టీఎస్సి, విఎస్సి, విఎన్ఎస్, ఆర్డీసీలో పాల్గొంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్, ఏబీసీ సర్టిఫికేట్లతో పాటు టీఎస్సి, విఎస్సి, ఎన్ఎస్సి, ఆర్డీసీలో పాల్గొంటే కూడా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ గ్రేస్ మార్కులను ఇవ్వనున్నారు. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, యూస్ఫుల్. ఇంకొకటి తీసుకున్న కాలం ఎన్సీసీ క్యాడెట్లకు అడ్మిషన్లో గ్రేస్ మార్కులు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు అమలు, మ్యాక్సిమం ఇదిగా మ్యాక్సిమం. ఓకే, వైద్య సాంకేతిక ఇతర కోర్సులకు వర్తింపు. ఇంత ముందుకు చదివింది అంటే పలు కోర్సుల్లో ప్రవేశాలకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు గ్రేస్ మార్కులను ఇస్తూ ఉన్నత విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. వన్ శాతం సీట్లు ఉంటాయి ఎన్సీసీ ఎన్సీసీలో వన్ శాతం సీట్లు ఉంటాయి. వాటిని పొందేందుకు ఆ క్యాడెట్లను గరిష్టంగా పదిహేను శాతం గ్రేస్ మార్కులు ఇస్తారు. ఓకే, ఫైనల్గా ఎంబీబీఎస్ బీడీఎస్కి వన్ పర్సెంటేజ్ ఉంటుంది అనుకోండి. మీకు ఇప్పుడు మనకు కావాల్సింది అదే కదా. ఓకే, అగ్రికల్ వీటికి కూడా అగ్రికల్చర్ వాటి దాంట్లో కూడా ఇది ఎలిజిబుల్ అవుతుంది అనమాట. గ్రేస్ అర్హత పరీక్షలు అర్హత సాధించిన లేదా కట్ ఆఫ్ మార్కులు సాధించిన వారికి ఇది వర్తిస్తుంది. క్వాలిఫై ఉండాలి, క్వాలిఫై ఉండాలి స్టూడెంట్, అప్పుడే ఇది ఎలిజిబుల్ అవుతుంది అనమాట. ఉన్నత విద్య, సాంకేతిక విద్య, వ్యవసాయ, పశు సంవర్ధక, డైరీ విభాగాలకు, అంటే ఉన్నత విద్య సాంకేతిక అంటే బీటెక్లో కూడా, పశు వైద్య అంటే horticulture, agriculture, veterinary, M B B S, B D S అన్నింటిలల్లా ఇది అప్లికబుల్ అవుతుంది. జీవో నలభై మూడును జారీ చేసిందంట. ఏ సర్టిఫికేట్ వన్ శాతం, ఏబీ సర్టిఫికేట్ మూడు శాతం, ఏబీసీ సర్టిఫికేట్ టెన్ శాతం గ్రేస్ మార్కులను ఇస్తున్నారు. ఇదే అండి ఇన్ఫర్మేషన్. ఓకే, జీవో నలభై నాలుగు విడుదల చేసింది. సో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎన్సీసీ సర్టిఫికేట్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్ త్వరలోనే, రేపో ఎల్లుండో వస్తుంది. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు నేను క్లియర్గా చెప్తున్నాను, లేట్ చేయరు, త్వరగానే వస్తుంది. ఇప్పటికీ చాలా వెయిట్ చేస్తున్నారు పేరెంట్స్, స్టూడెంట్స్. సో సర్టిఫికేట్స్ అన్నీ గ్యాదర్ చేసి పెట్టుకోండి. మీ వరకు మీరు కాలేజ్ ప్రయారిటీ ఆర్డర్ను మీరు రెడీ చేసి పెట్టుకోండి. నా వైపు నుండి కూడా నేను ఒక బెస్ట్ ప్రయారిటీ ఆర్డర్ ఇస్తాను ఎంబీబీఎస్కి, బీడీఎస్కి, all India quota and state quota. ఇప్పటికీ లేట్ అవుతుంది, కొద్దిమంది పేరెంట్స్ అడుగుతున్నారు. నాకున్న ఆఫ్లైన్ క్లాసెస్, తర్వాత ఈ స్కెడ్యూల్, కొన్ని కొన్ని ఎమర్జెన్సీ వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం నా వైపు నుండి నేను ట్రై చేస్తున్నానండి. ఒక్కొక్కసారి night twelve one two o'clock కూడా రికార్డ్ చేసి అప్లోడ్ చేయడం చేస్తున్నాను. సో నా వరకు నేను ట్రై చేస్తున్నాను. ఎవరికైనా కామెంట్కి రిప్లై ఇవ్వకుండా లేట్ అయినా కొంచెం అర్థం చేసుకోండి. నేను ఖచ్చితంగా నా వరకు maximum best I I will give from my side. Okay, I try to give which is best from my side to you. Okay, ఎవరికన్నా లేట్ కామెంట్ ఇవ్వకపోయినా, ఎవరికన్నా వాళ్ళకి కావాల్సింది ఇవ్వకపోయినా కొంచెం అర్థం చేసుకోండి. క్లాసెస్ ఈ ఈ వీడియోస్ రెండింటిని అప్లోడ్ చేయడానికి కొంచెం హెక్టిక్ అవుతుంది అంతే. But I'm very happy, చాలామందికి యూజ్ అవుతుంది అంటే నేను మనం సక్సెస్ అయినట్లే. ఇది మన ఛానల్, మన కోసం. Okay, maximum information I will give. ఓకేనా my dear students and parents, ఇది మన ఛానల్ మన కోసం. ఓకే, తెలుగు స్టేట్ స్టూడెంట్స్ కోసం, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టూడెంట్స్ కోసం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.